Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే బిఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్గా నితిన్ అగర్వాల్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి అంటాము. సో తెలుగులో అయితే మాత్రం సరిహద్దు భద్రతా దళం అని చెప్పేసి అంటాము. దీనికి డైరెక్టర్ జనరల్గా నితిన్ అగర్వాల్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. ఈ యొక్క నితిన్ అగర్వాల్ 1989 కేరళ ఐపీఎస్ క్యాడర్కి సంబంధించిన వ్యక్తి. సో ఇతను కొత్తగా రావడం జరిగింది. ఇతను 2026 జూలై 31 వరకు ఉంటారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, ఏవైతే మనకి బిఎస్ఎఫ్ కానివ్వండి, అదేవిధంగా సిఐఎస్ఎఫ్ కానివ్వండి, ఎస్ఎస్బి కానివ్వండి, సో ఇలాంటివి ఏమైనా ఉంటే, సో ఏదైతే మనకి అస్సాం రైఫిల్స్ కానివ్వండి, వీటి యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు అని చెప్పేసి తరచుగా ఇటీవల కాలంలో కొన్ని ప్రీవియస్ ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్తో పాటుగా మిగతా ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క హెడ్లు కూడా మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. సో దీంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది సో ఏదైతే పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి సరిహద్దులో పహారా కాస్తూ ఉండేటువంటి ఒక సైనిక దళం అండి. సో మన భారతదేశానికి సంబంధించి ఏవైతే ఇది ఒక బిఎస్ఎఫ్ ఉంటుందో, మన యొక్క ఆర్మీ అంటే మన యొక్క వీళ్ళు ఎవరైతే సాయుధ బలగాలు ఉన్నారో వీళ్ళు పాకిస్తాన్ బోర్డర్లో అండ్ బంగ్లాదేశ్ బోర్డర్లో, అంటే మనకి బంగ్లాదేశ్కి బోర్డర్ ఉంటుంది కదా, సో మనకి పాకిస్తాన్కి బోర్డర్ ఉంటుంది కదా, ఆ బోర్డర్లో వీళ్ళు పహారా కాస్తూ ఉంటారనమాట. సో మనకి ఇక్కడ బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి ఇండియా సో సరిహద్దుల్లో అంటే పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి సరిహద్దుల్లో వీరు పహారా కాస్తూ ఉంటారని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి హెడ్గా ఎవరు వచ్చారు అంటే నితిన్ అగర్వాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. అదేవిధంగా అస్సోం రైఫిల్స్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ యొక్క అస్సోం రైఫిల్స్ ఏం చేస్తుందంటే సో ఏదైతే మయన్మార్ కంట్రీకి అండి, సో మనకి ఇండియా ప్లస్ మయన్మార్ కంట్రీకి అంటే మనము మయన్మార్ కంట్రీతో సరిహద్దు పంచుకుంటున్నాం కదండి, ఆ ప్రాంతాలలో వీళ్ళు పహారా కాస్తూ ఉంటారు. ఈ అస్సాం రైఫిల్కి సంబంధించి ప్రదీప్ చంద్రన్ నాయర్ అనే వ్యక్తి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ప్రదీప్ చంద్రన్ నాయర్ అనే వ్యక్తి డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. అదేవిధంగా ఐటీబీపీ అంటే ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ అని చెప్పేసి అంటాం. సో వీళ్ళు ఎక్కడ పహారా కాస్తూ ఉంటారంటే చైనాకి బోర్డర్లో పహారా కాస్తూ ఉంటారనమాట. సో దీనికి సంబంధించి దీని డైరెక్టర్ జనరల్గా సంజయ్ అరోరా అనే వ్యక్తి ఉన్నారండి. సంజయ్ అరోరా అనే వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి అంటాము. దీనికి డైరెక్టర్ జనరల్గా హెడ్గా మనకి షీలువర్ధన్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా సిఆర్పిఎఫ్ అంటే మీ అందరికీ తెలిసిందే, CRPF central reserve police force అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి సుజయ్ లాల్ థాన్సేన్ అనే వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా ఎన్ఎస్జి అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డుకు సంబంధించి ఎంఏ గణపతి అనే వ్యక్తి ఉన్నారు. సో ఏదైతే ఈ యొక్క సిఐఎస్ఎఫ్ కానివ్వండి, సిఆర్పిఎఫ్ కానివ్వండి, ఎన్ఎస్జి కానివ్వండి, ఈ మూడు కూడా ఎస్ఎస్బిలో ఇంటర్నల్గా ఉంటాయనే పాయింట్ ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో మనకి ఎస్ఎస్బి అంటే సశస్త్ర సీమా బాల్లో ఏదైతే సిఐఎస్ఎఫ్ కానివ్వండి, సిఆర్పిఎఫ్ కానివ్వండి, ఎన్ఎస్జి కానివ్వండి ఇంటర్నల్గా ఉంటాయి. సో ఈ యొక్క ఎస్ఎస్బి హెడ్గా ఒక లేడీ వచ్చారండి. సో మనకి రష్మి శుక్లా అని చెప్పేసి, సో మనకి రష్మి శుక్లా అని చెప్పేసి ఒక లేడీ అండి. ఇటీవల కాలంలో ఈమె కూడా వచ్చారనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అంటే మొత్తం ఖచ్చితంగా వీళ్ళ హెడ్స్ ఎవరు అంటే ప్రీవియస్ ఎగ్జామ్లో చూసినట్లయితే సో ఇటు సైడ్ వచ్చేసరికి బిఎస్ఎఫ్ అని చెప్పేసి, ఇటువైపు వచ్చేసరికి మనకి ఐటీబీపీ అని చెప్పేసి, ఈ ఎన్ఎస్జి అని చెప్పేసి, ఇటు వచ్చేసరికి సిఐఎస్ఎఫ్ అని చెప్పేసి, సో ఇట్లా ఇచ్చి వాటి యొక్క డైరెక్టర్ జనరల్ హెడ్స్ ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఏదైతే మనకి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వచ్చింది కాబట్టి ఇవి కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా నోట్స్ చేసుకోండి వీటన్నిటిని. సో దీంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే అవి ఏ సరిహద్దుల్లో అంటే ఏ ఏ దేశాల మధ్య సరిహద్దుల్లో వాటి యొక్క పని చేస్తాయి కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అయితే మాత్రం పాకిస్తాన్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో పహారా కాస్తూ ఉంటుంది. అస్సాం రైఫిల్స్ అయితేనేమో మయన్మార్ సో ఆ యొక్క భూభాగంలో పహారా కాస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఐటీబీపీ అయితే మాత్రము చైనా బోర్డర్లో పహారా కాస్తుందని చెప్పేసి గుర్తుంచుకోండి. These are so ఇవన్నీ కూడా ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తాయంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద పనిచేస్తాయి అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. This is all about BSF and other wings, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చరిత్ర సృష్టించిన జోకోవిచ్. సో మరొకసారి జోకోవిచ్ గారి వార్తల్లోకి రావడం జరిగిందండి. ప్రపంచ నెంబర్ 1 ఆటగాడు, సెర్బియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో నిన్న కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. ఫ్రెంచ్ ఓపెన్ ఉమెన్ సింగిల్స్ ఎవరు అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ రోజు వచ్చేసరికి మెన్ వార్తల్లోకి రావడం జరిగిందండి. నిన్న మనం డిస్కస్ చేసామండి, ఏదైతే మనకి ఉమెన్కి సంబంధించి పొలాండ్ కంట్రీకి సంబంధించి ఒక ఆమె అండి, ఇగా స్వియాటెక్ అని చెప్పేసి ఒక ఆమె విన్ అయ్యారు. ఫ్రెంచ్ ఓపెన్ విన్ అవటం మూడోసారి అని చెప్పేసి. సో ఆమె చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించి సో మనకి కరోలినా మకావో మీద గెలిచారు అని చెప్పేసి నిన్న కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ రోజు వత్తు మెన్కి వచ్చిందండి. ఈ మెన్ కేటగిరీలో మనకి సెర్బియా క్రీడాకారుడు సో నాకు జోకోవిక్ విన్ అవటం జరిగింది. అయితే ఎవరి మీద విన్ అయ్యారంటే కార్పస్ రడ్ అని చెప్పేసి సో ఇతని మీద ఇతను విన్ అవటం జరిగిందండి. సో ఈ కార్పస్ రడ్ నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో అతని మీద సెర్బియా కంట్రీకి సంబంధించిన జోకోవిక్ విన్ అవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక చరిత్ర, ఒక హిస్టరీ రికార్డు ఉందండి. ఏంటి సార్ అంటే ఇప్పటి వరకు గ్రాండ్ స్లామ్ టైటిల్ చరిత్రలోనే అంటే ఆస్ట్రేలియన్ ఓపెన్ కానివ్వండి, ఫ్రెంచ్ ఓపెన్ కానివ్వండి, వింబుల్డన్ కానివ్వండి, యుఎస్ ఓపెన్ కానివ్వండి, ఈ 4 వింబుల్డన్స్లో ఎక్కువగా సింగిల్స్ విన్ అయిన వ్యక్తి ఎవరు అంటే ఎక్కువగా హైయెస్ట్ మనకి జోకోవిక్ చరిత్ర సృష్టించారనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఎందుకు అంటే అంతకుముందు ఒక వ్యక్తి ఉన్నారండి. సో అంతకుముందు మనం చూస్తే రఫేల్ నాదల్ అని చెప్పేసి స్పెయిన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో అతను ఉన్నారు, అతని రికార్డుని ఇతను బ్రద్దలు కొట్టడం జరిగింది. సో ఇప్పుడు 23వ గ్రాండ్ స్లమ్గా ఈ యొక్క సెర్బియా క్రీడాకారుడు చరిత్రలోకి రావడం జరిగింది. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీని గురించి బిట్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క జోకోవిక్ ఏ కంట్రీ అంటే సెర్బియా కంట్రీ. ఎవరి మీద గెలిచాడు అంటే కార్పస్ రూడ్ అని చెప్పేసి ఇతను నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి మీద విన్ అయ్యాడు. సో ఇలా టోటల్గా ఎన్నవది అంటే 23వది అని చెప్పేసి గుర్తుంచుకోండి. 23వది అంటే మామూలుగా ఫ్రెంచ్ ఇది ఎన్నోది అంటే ఖచ్చితంగా ఫ్రెంచ్ అనేది ఎన్నోది అంటే మూడోదండి. మామూలుగా ఫ్రెంచ్ ఓపెన్ అనేది మూడోది. ఓవరాల్గా మొత్తం అయితే మాత్రము 23వ టైటిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇది కొంత బ్యాక్గ్రౌండ్ మీకు చెప్తాను, ఖచ్చితంగా ఎక్కడి నుంచి బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది, జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి. నిన్న కూడా మనం చెప్పడం జరిగిందండి. సో నిన్న ఏదైతే మనకి ఉమెన్ జరిగిందో దాని పక్కన ఇది రాసుకోండి మెన్ను, అంటే కంపేర్ చేసి చదువుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే రెండు ఒక చోట ఉన్నాయి అనుకోండి, ఫ్రెంచ్ ఓపెన్ అంతా మీరు చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందువల్లే కొంచెం గ్యాప్ వదులుకొని స్పేస్ వదులుకొని రాసుకోమని చెప్తూ ఉంటాను. సో ఇలాంటి మేము ఏమన్నా వస్తే మనం ఖచ్చితంగా అక్కడ పక్క పక్కన రాసుకుంటే చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, లింక్ దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూస్తే నిన్న మనం చెప్పామండి ఉమెన్ గురించి చెప్పినప్పుడు ఇగా స్వియాటెక్ పోలాండ్ కంట్రీకి సంబంధించిన లేడీ. సో ఓడిపోయింది ఎవరు అంటే కరోలినా మకోవా అని చెప్పేసి చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించినటువంటి లేడీ అండి. చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించినటువంటి ఆమెను గెలిచారు. సో ఇలా ఇగా స్వియాటెక్ గెలవడం కూడా ఫ్రెంచ్ ఓపెన్ మూడవసారి అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇది నిన్న డేటా అండి. సో ఈ రోజు డేటాకు వద్దాం. ఈ రోజులో మనం చూసినట్లయితే జోకోవిక్ గెలిచారు, ఎవరి మీద గెలిచారు? సో ఏదైతే నార్వే కంట్రీకి సంబంధించి కార్పస్ రోడ్డు మీద గెలవడం జరిగింది, 23వ టైటిల్ ఓవరాల్గా. సో ఫ్రెంచ్ ఓపెన్ అయితే మాత్రం మూడోది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు చూసినట్లయితే ఓవరాల్గా 23 అని చెప్పాం కదండి. ఆ ఓవరాల్గా 23లో ఆస్ట్రేలియా 10 విన్ అవటం జరిగింది. ఇక్కడి నుంచే బిట్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో ఇక్కడి నుంచే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఏదైతే మనము నిన్న తెలంగాణకు సంబంధించి group1 preliminary exam జరిగిందండి. మ్యాక్సిమం మనం ఏమైతే current affairs ఇక్కడ డిస్కస్ చేసామో మీ నోట్బుక్లో ఉన్నవే ఉన్నాయి. సో ఒక్కసారి ఆ ప్రీవియస్ పేపర్ని అంటే నిన్న జరిగిన పేపర్ని దగ్గర పెట్టుకొని సో మీ నోట్స్ని దగ్గర పెట్టుకొని ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. సో ఇలాంటి ఎక్కువగా ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. క్రింది వాటిలో సరికానిదేంటి, సరైందేంటి, సో 2-3 స్టేట్మెంట్లు ఇచ్చి వాటిలో సరైందేంటి సరికానిదేంటి ఇలా అడుగుతా ఉన్నారు. డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ మనం చూస్తే ఆస్ట్రేలియా ఓపెన్ 10 టైమ్స్ విన్ అయ్యారు. ఫ్రెంచ్ ఓపెన్ అంటే ఇది థర్డ్ టైం 3 సార్లు విన్ అయ్యారు. వింబుల్డన్ 7 టైమ్స్ విన్ అయ్యారు. యుఎస్ ఓపెన్ 3 టైమ్స్ విన్ అయ్యారు. ఓవరాల్గా 23 టైమ్స్ అంటే 23 గ్రాండ్ స్లామ్ టైటిల్స్ విన్ అయిన వ్యక్తి జోకోవిక్, సెర్బియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు జోకోవిక్ తర్వాత అంటే రఫేల్ నాదల్ గారండి, స్పెయిన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో 22 గ్రాండ్ స్లామ్ టైటిల్ని విన్ అవటం జరిగింది, 22 విన్ అవటం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ ప్లేస్లో ఫెదరర్ అని చెప్పేసి, సో ఇతను రిటైర్మెంట్ అయ్యాడండి, స్విట్జర్లాండ్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో మనకి 20 సింగిల్స్ విన్ అవడం జరిగింది. టాప్ 3 గుర్తుంచుకోండి మెన్నులో జోకోవిక్, రఫేల్ నాదల్ అండ్ ఫెదరర్ గారు టాప్ 3లో ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఉమెన్ కేటగిరీలో తీసుకుంటే, అంటే ఉమెన్లో తీసుకున్నట్లయితే హయ్యెస్ట్ గోల్స్ ఇప్పటి వరకు కూడా మనకి 24 ఉమెన్లో కూడా ఉన్నారండి. ఏదైతే మనకి మార్గారెట్ కోర్ట్ అని చెప్పేసి ఆస్ట్రేలియా కంట్రీకి సంబంధించిన అండి. సో మనకి ఆస్ట్రేలియా కంట్రీకి సంబంధించిన లేడీ, ఈమె చరిత్ర ఉందండి ఇప్పటివరకు 24 హయ్యెస్ట్. సో మనకి మెన్లో 23 గుర్తుంచుకోండి, మెన్ అయితే 23 జోకోవిక్ గారు, బట్ మార్గారెట్ కోర్ట్ మాత్రం 24 లేడీస్లో హయ్యెస్ట్. నెక్స్ట్ సెరీనా విలియమ్స్ అండి, ఈమె 23. సో ఈమె అమెరికా కంట్రీకి సంబంధించినమా. ఏదైతే మనకి రిటైర్మెంట్ కూడా ప్రకటించడం జరిగిందండి, ఈమె ఇటీవల కాలంలో రీసెంట్గా రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఈమె కూడా 23, జోకోవిక్ గారు కూడా 23 ప్రజెంట్. సో ఈమె ఒక్కడ మాత్రం ఉమెన్లో అయితే మాత్రం మార్గారెట్ కోర్ట్ ఆస్ట్రేలియా కంట్రీకి సంబంధించినమా 24 మనకి గ్రాండ్ స్లామ్స్ విన్ అవడం జరిగింది. అయితే సెరీనా విలియమ్స్ గారు ఇటీవల కాలంలో రిటైర్మెంట్ ప్రకటించారు కాబట్టి at the same time Federer గారు కూడా ఇటీవల కాలంలో మనకి రిటైర్మెంట్ ప్రకటించారండి. అయితే సెరీనా విలియమ్స్ 23 కాబట్టి ఖచ్చితంగా ఈమె గురించి కూడా మనం చదువుకోవాలండి. ఎందుకంటే ఇటీవల కాలంలో రిటైర్మెంట్ ప్రకటించారు కాబట్టి క్రింది వాటిలో సెరీనా విలియమ్స్కి సంబంధించి సరికాని అంశం ఏది అన్నప్పుడు సో ఇవి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఆస్ట్రేలియా 7 టైమ్స్ విన్ అయ్యారు, French 3 times, Wimbledon 7 times, US 6 times, మొత్తం 23 టైమ్స్ అనేది సెరీనా విలియమ్స్ USA win అవటం జరిగింది. అంటే ఇక్కడ మనం ఏం చేసాము, సో మెన్ టాప్ 3 ఎవరు, ఉమెన్ ఎవరున్నారు మనం డిస్కస్ చేసాము. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే మనకి జోకోవిక్ గారికి ఒక్కొక్కటి ఆస్ట్రేలియా ఎంత, ఫ్రెంచ్ ఎంత, ఉమెన్ ఎంత, యుఎస్ ఎంత డిస్కస్ చేసాం. అదేవిధంగా సెరీనా విలియమ్స్ గారికి ఎన్ని వచ్చినాయో ఒకటి డిస్కస్ చేసాం. సో ఓవరాల్గా ఈ బ్యాక్గ్రౌండ్ కూడా మనకి తెలిసి ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఫ్రెంచ్ ఓపెన్కి సంబంధించి ఏదైతే మనకి ఉమెన్ కేటగిరీలో మనం డిస్కస్ చేసాం, మెన్ కేటగిరీలో డిస్కస్ చేసాం. అదేవిధంగా జోకోవిక్ గారండి ఆస్ట్రేలియన్ సింగిల్స్ కూడా ఇతనే విన్ అయ్యారండి. సో ఫస్ట్ ఆస్ట్రేలియన్ విన్నతోనే స్టార్ట్ అవుతుందండి సీజన్ అనేది. ఆస్ట్రేలియా కూడా ఇతనే విన్ అయ్యాడు. సో ఈ విన్నింగ్తోనే ఈ రఫేల్ నాదల్ గారిని సమానం చేశారండి, 22ని సమానం చేశారు ఆస్ట్రేలియా ఓపెన్తో 2023లో. సో ఇది అన్నవటం వల్ల 23 అయ్యారు. అయితే ఈ ఆస్ట్రేలియన్ ఓపెన్ సో ఇతను గెలిచాడు కదా, ఎవరి మీద గెలిచాడు అని కూడా అనుకోవచ్చండి. సో మనకి సిట్ సిపాస్ అని చెప్పేసి, సో మనకి సిట్ సిపాస్, సో మనకి సిట్ సిపాస్ అని చెప్పేసి గ్రీస్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇతన్ని ఓడించి ఆస్ట్రేలియన్ ఓపెన్ 2022 ఇతను విన్ అవటం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ ఒక పాయింట్ గుర్తుంచుకోవాలండి. ఏంటి సార్ ఆ పాయింట్ అంటే మనము క్యాలెండర్, సో మనకి క్యాలెండర్ గ్రాండ్ స్లామ్ అని చెప్పేసి అంటారండి. సో మనకి క్యాలెండర్ గ్రాండ్ స్లామ్ అనే ఒక మాట వస్తుంది. అంటే ఏంటి సార్ ఇక క్యాలెండర్ గ్రాండ్ స్లామ్ అంటే ఒక సంవత్సర కాలంలో ఆస్ట్రేలియన్ కానివ్వండి, ఫ్రెంచ్ కానివ్వండి, వింబుల్డన్ కానివ్వండి, యుఎస్ కానివ్వండి, 4 ఒకే సంవత్సరంలో ఒకళ్ళే విన్ అవటాన్ని సో క్యాలెండర్ గ్రాండ్ స్లామ్ అంటారు. ఆ టర్మ్ బాగా గుర్తుంచుకోండి. క్యాలెండర్ గ్రాండ్ స్లామ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2023 తీసుకోండి, ఆస్ట్రేలియా ఇతనే విన్ అయ్యాడు. సో ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెంచ్ ఇతనే విన్ అయ్యాడు, నెక్స్ట్ వింబుల్డన్ కూడా ఇతనే విన్ అయ్యాడు అనుకోండి, ఆ తర్వాత యుఎస్ ఇతను కూడా విన్ అయ్యాడు అనుకోండి. అంటే ఒక సంవత్సరంలో 4 విన్ అయ్యాడు కదా. సో అలా విన్ అయిన వ్యక్తుల్లో ఇప్పటి వరకు ఇద్దరే ఇద్దరున్నారు.
సో ఒకవేళ ఈయన నెక్స్ట్ రేపు ఆ రెండు కూడా గెలిచాడు అనుకోండి, వింబుల్డన్ అండ్ యుఎస్ గెలిచాడు అనుకోండి, అతను కూడా ఇది ఒక రికార్డులోకి వస్తాడనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇలా క్యాలెండర్ గ్రాండ్ స్లామ్స్ విన్ అయిన వ్యక్తులు చూస్తుంటే రాడ్ లేవర్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో మనకి రాడ్ లేవర్ అని చెప్పేసి 1900 సో మనకి 69లో విన్ అవటం జరిగిందండి ఆ టైంలో. ఇంకొక వచ్చేసరికి స్టెఫీ గ్రాఫ్ అని చెప్పేసి, సో మనకి స్టెఫీ గ్రాఫ్, సో మనకి స్టెఫీ గ్రాఫ్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. ఈ స్టెఫీ గ్రాఫ్ వచ్చేసరికి 1988లో విన్ అవటం జరిగింది. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి పేర్లు మాత్రమే ఉన్నాయి, గుర్తుంచుకోండి అండి. క్యాలెండర్ గ్రాఫ్ అంటే ఒక సంవత్సరంలో 4 సింగిల్స్ ఒకళ్ళే విన్ అవటం, ఇప్పటి వరకు ఇద్దరే. రాడ్ లేవర్ 69 ఆ సంవత్సరంలో విన్ అయ్యారు, స్టెఫ్ గ్రాఫ్ 1988లో విన్ అయ్యారు. జనరల్గా ఇతను కూడా రికార్డు వచ్చేదనండి. బట్ 2021లో జోకోవిక్ గారు ఏం జరిగిందంటే 2021లో అండి, 2021లో జోకోవిక్ గారు ఆస్ట్రేలియా విన్ అయ్యారు, జోకోవిక్ గారు ఫ్రెంచ్ విన్ అయ్యారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి వింబుల్డన్ కూడా విన్ అయ్యారు. లాస్ట్ యుఎస్ అనేది ఓడిపోవడం జరిగిందండి. అప్పుడు మెద్వేవ్ అని చెప్పేసి అతని మీద ఓడిపోవడం జరిగింది. అది కూడా గెలిచినట్టయితే ఇతని రికార్డు బద్దలయ్యేది. సో ఇక్కడ కూడా అతని పేరు ఉండేదనే పాయింట్ ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాలి. This is all about Djokovic and French Open tennis, very very important. ఖచ్చితంగా మనము ఆస్ట్రేలియా నుంచి, ఫ్రెంచ్ నుంచి, రాబోయే వింబుల్డన్ నుంచి, సో యుఎస్ నుంచి ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అయితే ఎక్కువగా సింగిల్స్ గెలిచిన వ్యక్తులు ఎవరు అని, లేకపోతే ఓడిపోయిన వ్యక్తులు ఎవరని, లేదా వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి, లేదా ఎన్నిసార్లు విన్ అయ్యారని చెప్పేసి, సో ఇలా ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. సో డిఫరెంట్ మాడ్యూల్లో అంటే మల్టీ లేటరల్గా మనం ప్రిపేర్ అయితేనే బిట్టు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది my dear aspirants. So జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి, జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు వినండి. ఖచ్చితంగా దీని నుంచి రానున్న పోటీ పరీక్షలో మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏపీలో డ్రాప్ అవుట్స్ 16.7%, 16.7%గా ఎవరైతే ఈ యొక్క స్కూల్స్ని మధ్యలో ఆపివేయటం జరుగుతున్న పిల్లలు ఉంటారో వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో 16.7%గా ఉన్నారు అని చెప్పేసి సో ఇటీవల చిన్న ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో అదేంటో చూద్దాము. సో ఏదైతే మనకి దేశంలోని 7 రాష్ట్రాలలో అంటే మధ్యలోనే బడి మానేసిన వారు అధికంగా ఉన్నట్లు ప్రాజెక్ట్ అగ్రిమెంట్ బోర్డు అని చెప్పేసి ఉంటుందండి. సో ఏదైతే మనకి 2023-24 సో మనకి విద్యా సంవత్సరంలో సమగ్ర శిక్షా అభియాన్ మీద ఒక మీటింగ్ పెట్టారండి. ఆ మీటింగులో ఈ యొక్క ప్రాజెక్ట్ అగ్రిమెంట్ బోర్డు వాళ్ళు ఏం చెప్పారు అంటే, సో దేశంలో వివిధ రాష్ట్రాలలో ఏదైతే మనకి బడులు మానివేసే పిల్లలు చాలా అధికంగా ఉన్నారని, ఎక్కువగా మేఘాలయ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారని చెప్పేసి వీళ్ళు ఒక రిపోర్ట్ చెప్పడం జరిగింది.
సో మేఘాలయలో అధికంగా ఉన్నారు. సో జాతీయ స్థాయిలో చూసినట్లయితే సో 12% ఉన్నారు. అంటే ఓవరాల్గా చూస్తే యావరేజ్గా చూస్తే 12%, బట్ రాష్ట్రాల వారీగా చూస్తే అధికంగా మేఘాలయ ఉన్నారు, 21.7%గా ఉన్నారు. సో ఆ తర్వాత బీహార్లో 20.46%గా, అస్సాంలో 20.3%గా, గుజరాత్లో 17.8%గా. ఈ నాలుగు స్టేట్స్ గుర్తుంచుకోండి సరిపోతుంది. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ అడిగితే మాత్రం 16.7% అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. So this is all about so మనకి ఏదైతే డ్రాప్ అవుట్స్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మీ అందరికీ తెలిసిందే, సో ఏదైతే మనకి సమగ్ర శిక్షా కార్యక్రమంలో భాగంగా సో ఈ యొక్క రిపోర్ట్ రావటం జరిగిందండి. అదేవిధంగా ఈ రిపోర్ట్లో ఇంకొక విషయం ఏంటి అంటే సో ఎవరైతే ఈ బడి మానేస్తున్న పిల్లలు ఉన్నారో వీళ్ళల్లో ఎక్కువగా ఎస్టీ కేటగిరీకి సంబంధించిన పిల్లలు, ముస్లిం కుటుంబాలకు సంబంధించిన పిల్లలు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మనకి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్ అగ్రిమెంట్ బోర్డు వాళ్ళ రిపోర్ట్ చెబుతుంది. ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో ఎక్కువగా ఎస్టీ కుటుంబాల పిల్లలు అండ్ ముస్లిం కుటుంబాల పిల్లల్లో ఎక్కువగా డ్రాప్అవుట్స్ కనిపెడుతున్నాయని చెప్పేసి ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. మన ఏపీది కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే through the broken glass. So మనకి through the broken glass, so ఇది ఒక పుస్తకం అండి. సో ఎవరైతే మనకి టిఎన్ శేషన్ అని ఉన్నారో, సో మనకి 10th chief election కమిషనర్గా పనిచేస్తున్న వ్యక్తి, రామన్ మెగసెసే అవార్డు తీసుకున్న వ్యక్తి, క్యాబినెట్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఎవరైతే ఇతను కూడా మరణించడం జరిగిందండి. సో అతని యొక్క ఆత్మకథ అనేది ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. సో ఆ బుక్ పేరే త్రూ the broken glass అని చెప్పేసి అంటాం. ఆత్మకథ, ఆటోబయోగ్రఫీ, ఎవరికి వాళ్ళే రాసుకుంటారండి. బయోగ్రఫీ అయితే సో ఒకళ్ళ యొక్క జీవిత చరిత్రను వేరే వాళ్ళు రాస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. సో ఇతని గురించి మనం ఖచ్చితంగా ఈ బుక్ ఇచ్చి ఈ ఆధార్ గురించి ఇది ఎవరి యొక్క ఆటోబయోగ్రఫీ అని అడగొచ్చు. సో మనము టిఎన్ శేషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీంతో పాటుగా ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు ఏదైతే ఇతను 18th cabinet సెక్రటరీగా పనిచేశాడని చెప్పేసి 10th chief election కమిషనర్గా పనిచేశాడండి. 1990 నుంచి 96 వరకు ఈయన 10వ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ప్రజెంట్ మనకి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారు 25వ ఎలక్షన్ కమిషనర్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా రామన్ మెగసెసే అవార్డు 1996లోనే ఇతనికి రావటం జరిగింది. ఫిలిప్పైన్ కంట్రీస్ ఉంది, మీ అందరికీ తెలిసిందే. So this is all about so మనకి శేషన్ గారు అండి. సో ఈ మూడు పాయింట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి ఈ ఆధార్తో పాటుగా. సో బుక్స్ అండ్ ఆధార్స్లో భాగంగా ఈ బుక్ని మనం సో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి మన ఎగ్జామ్లో. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆసియన్ కప్ భారత సొంతం అని చెప్పేసి సో మరోసారి ఆసియన్ కప్ వార్తల్లో రావడం జరిగిందండి. సో మీరు చూసినట్లయితే ఏదైతే జూన్ 1వ తారీఖు మనము పురుషుల గురించి డిస్కస్ చేశామండి. ఎవరైతే పురుషులు ఉంటారో జూనియర్ ఆసియన్ కప్ పురుషుల విభాగంలో ఇండియా విన్ అయ్యారని, సో పాకిస్తాన్ ఓడిపోయిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అలా విన్ అవటం అది 4వసారి అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది పురుషుల కేటగిరీకి సంబంధించి. ఈరోజు మహిళల విభాగంలో మన ఇండియానే గెలిచారు. ఫస్ట్ టైం ఇలా ఇండియా ఉమెన్ కేటగిరీలో గెలవడం. సో ఎవరి మీద గెలిచారు అంటే సో మనకి సౌత్ కొరియా మీద గెలవడం జరిగింది. ఎక్కడ జరిగిందంటే జపాన్లో జరిగింది. సో ఈ రెండింటి గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అయితే ఫిమేల్ కానీ సో మేల్ గురించి కానీ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఓడిపోయిన కంట్రీస్ని బాగా గుర్తుంచుకోండి. సో మెన్ అయితే పాకిస్తాన్ ఓడిపోయింది, ఉమెన్ అయితే మాత్రం సౌత్ కొరియా ఓడిపోయింది. గెలవడం మాత్రం సో రెండు ఇండియానే గెలిచినాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే మహిళల జూనియర్ ఆసియన్ కప్ టైటిల్లో భారతే విన్ అయింది అని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు 4 సార్లు ఛాంపియన్గా దక్షిణ కొరియా ఉందండి. సో దాన్ని ఓడించి మనోళ్ళు ఈ కప్పును గెలవడం ఒక చరిత్ర, ఫస్ట్ టైం గెలిచారు. అదే మెన్ అనుకోండి 4 టైమ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆల్రెడీ మనం చెప్పాము, మీ దగ్గర నోట్స్ కూడా ఉంది. సో 2004లో, 2008లో, 2015లో, 2023లో మొత్తం 4 సార్లు విన్ అయ్యారు మెన్ అయితే. ఏంటిదండి జూనియర్, ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి అండి. So junior Asian hockey title so won by India, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Gujarat pips Tamil Nadu as the leader in the wind energy capacity. So మనకి ఏదైతే పవర్ ఉంటుందో ఈ పవర్ విండ్ ద్వారా అంటే గాలి ద్వారా, సో ఇక్కడ చూస్తే మీకు పెద్ద పెద్ద గాలి మరలు కనబడుతూ ఉంటాయండి. సో మనకి గాలి ద్వారా కానివ్వండి, హైడ్రో వాటర్ ద్వారా కానివ్వండి, సో అదేవిధంగా మనకి థర్మల్, సో మనకి ఏదైతే మనకి వాటర్ ద్వారా కానివ్వండి, బయోమాస్ ద్వారా కానివ్వండి, సో వీటి నుంచి మనం ఇటీవల కాలంలో ఎక్కువగా పవర్ను ఉత్పత్తి చేస్తూ ఉన్నామండి. అంటే కోల్ నుంచి కాకుండా పర్యావరణానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ను తగ్గించాలనే లక్ష్యంతో సో మనం ఏవైతే వీటి నుంచి రెన్యూవల్ సోర్సెస్ నుంచి అంటే సోలార్ నుంచి అంటే సూర్యరశ్మి నుంచి సో వీటన్నిటి నుంచి పవర్ ఉత్పత్తి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా విండ్ నుంచి ఎక్కువగా ఏ రాష్ట్రం ముందంజలో ఉంది ఈ యొక్క పవర్ను ఉత్పత్తి చేయడంలో అంటే సో గుజరాత్ అండి. అంటే మొన్నటిదాకా తమిళనాడు ఉండేది, ఇప్పుడు తమిళనాడుని అధిగమించి గుజరాత్ మొదటి ప్లేస్లోకి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోండి. తర్వాత తమిళనాడు ఉంది. ఇటు చూస్తే మనకి as of May 31, 2023 Gujarat's total installed capacity of wind power stood at 10,416 megawatts, while Tamil Nadu wind power capacity was at 10,125 megawatts. So ఇక్కడ మనం చూస్తే ఏదైతే దీనికి సంబంధించి 10,416 మెగావాట్స్తో ఫస్ట్ ప్లేస్లో గుజరాత్ ఉంది. సెకండ్ ప్లేస్లో తమిళనాడు అనేది 10,125 మెగావాట్స్తో విండ్ పవర్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. విండ్ గాలి ద్వారా గుర్తుంచుకోండి. At the same time so Gujarat has also become the second state after the Rajasthan to achieve the cumulative renewable energy capacity of more than 20,000 megawatts. ఏవైతే మనకి క్యుములేటివ్ కెపాసిటీ లైక్ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏదైతే మనకి సోలార్ ద్వారా, విండ్ ద్వారా, అదేవిధంగా థర్మల్ ద్వారా, బయోమాస్ ద్వారా, వీటన్నిటి ద్వారా మిక్స్ చేస్తే యావరేజ్గా ఎక్కువగా సో మనకి రాజస్థాన్ ఉందండి, ఎక్కువగా రాజస్థాన్. సో ఆ తర్వాత గుజరాత్ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు, గుర్తుంచుకోండి. మీకు ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఓన్లీ విండ్ కెపాసిటీ అయితే Gujarat first, next Tamil Nadu. Next ఓవరాల్గా అయితే మాత్రం చూసినట్లయితే ఫస్ట్ రాజస్థాన్, తర్వాత గుజరాత్, బాగా గుర్తుంచుకోండి. ఇలాంటివి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ అండి. సో మనకి జీరో కార్బన్ సో మనకి కార్బన్ ఎమిషన్స్ అని చెప్పేసి మనకి సున్నా ఉద్గారాలను తగ్గించాలని టార్గెట్గా పెట్టుకుంది. దాంట్లో భాగంగానే 2030 కల్లా సో 45% to 50% తగ్గించాలి అని చెప్పేసి మనం టార్గెట్గా పెట్టుకున్నాం. అదేవిధంగా 2030 కల్లా మనకి 500 గిగావాట్స్ సో మనకి ఈ పవర్ను మనం అచీవ్ చేయాలి రెన్యూబుల్ సోర్సెస్ అని చెప్పేసి కూడా మనం టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో మనం ఖచ్చితంగా ఇలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నారండి. దీన్ని COP27 సదస్సుకి లింక్ పెట్టుకొని చదువుకోవాలి. కొన్ని కొన్ని కంట్రీస్ 2050కే సాధిస్తాము అని చెప్పేసి లైక్ జపాన్ ఇలాంటి కంట్రీస్ చెప్తున్నాయి. సో మన ఇండియా స్టాండ్ మాత్రం 2070 అంటున్నాయి. కానీ కొన్ని దేశాలు మన మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి, మీరు కూడా 2050 కల్లా సో జీరో కర్బన ఉద్గారాలను తగ్గించండి అని చెప్పేసి అంటా ఉన్నారు. చూడాలి ఏం జరిగిద్దో. COP28 సదస్సు అనేది మీ అందరికీ తెలిసిందే, దుబాయ్లో జరగబోతుందని చెప్పేసి వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో చూద్దాం. So this is all about so మనకి Gujarat and Tamil Nadu wind capacity. So next one చూద్దాము. సో ఆస్ట్రేలియా అదే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్. సో దీనికి సంబంధించి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ అనేది సో ఆస్ట్రేలియా విన్ అవటం జరిగింది, ఇండియా ఓడిపోవటం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగిందంటే యూకే లండన్లో జరిగింది. సో ఇది సెకండ్ ఎడిషన్ అండి. సో అంతకుముందు ఫస్ట్ ఎడిషన్ చూసినట్లయితే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, సో అవి ఆస్ట్రేలియా గెలవటం జరిగింది. సో ఇప్పుడు అనేది ఆస్ట్రేలియా విన్ అవటం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. భారత్ ఓడిపోయింది. సో ప్రపంచ test championship. So question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ధ్వంసం అయిన నోవా కకోవ్కా ఆనకట్ట ఏ నదిపై ఉన్నది? ఇటీవల కాలంలో సో దీన్ని పేల్చివేశారని చెప్పేసి వార్తల్లోకి వచ్చినాయండి. రష్యా వాళ్ళు పేల్చారని ఉక్రెయిన్ వాళ్ళు, ఉక్రెయిన్ వాళ్ళు పేల్చారని రష్యా వాళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం జరిగింది. సో ఈ యొక్క నోవా కకోవ్కా సో ఆనకట్ట ఏ నదిపై ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించిన కరెక్ట్ సమాధానం చూసినట్లయితే నిప్పర్ రివర్ అండి. సో మనకి నిప్పర్ రివర్ అని చెప్పేసి నిప్పర్, సో మనకి నిప్పర్ రివర్ అని చెప్పేసి ఈ రివర్ మీద ఈ యొక్క నది ఉంది. ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. రైట్. సో ఇవన్నీ ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా ఈ వీడియోతో పాటుగా ఏవైతే మనం pdf రూపంలో ఎప్పటికప్పుడు ఏ రోజు current affairs ఆ రోజు మీకు shyam institute telegram ఛానల్లో మీకు పెట్టడం జరుగుతుందండి. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best for your exams.